హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు YCP ప్రభుత్వం చేసినటువంటి పరిపాలన నచ్చక, ముఖ్యంగా మా గ్రామంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు YCP ప్రభుత్వంలో పరిష్కారం అవ్వక, అలానే వ్యవసాయ రంగం పట్ల జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి విధానాలు రైతుని ఇబ్బందులు గురి చేస్తున్నాయి అనే ఉద్దేశంతో, ముఖ్యంగా బీసీ సామాజిక వర్గాలకు సంబంధించి గురజాల కాన్స్టిట్యున్సీలో జంగా కృష్ణమూర్తి గారిని YCP వారి శ్రేణులు ఏ విధంగా ఇబ్బందులు గురి చేశారు, ఇవన్నీ పరిశీలించిన తర్వాత సామాన్య ఓటర్గా ఉన్న నేను వీటన్నిటిని వ్యతిరేకించి Chandrababu Naidu గారు పరిపాలన అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకెళ్తుంది, వ్యవసాయ రంగం బాగుపడుతుంది, బీసీలకి మేలు జరుగుతుందనే ఒక ఉద్దేశంతో ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు నేను కూటమి ప్రభుత్వంలో TDP పార్టీలో జాయిన్ అవటం జరిగింది. TDP పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఎలక్షన్స్కి పనిచేశాము. ఎలక్షన్లు అయిపోయి దాదాపుగా సంవత్సరం ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అయింది. ఈ సంవత్సరం తొమ్మిది నెలల కాలంలో జగన్ Chandrababu Naidu గారి పరిపాలన బాగుందా అని చూసిన తర్వాత Chandrababu Naidu గారి పరిపాలన కంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే కొంచెం బెటరు అనే విధంగా కొనసాగింది. ఇప్పటికీ మా గ్రామ సమస్యలు అలానే మిగిలిపోయాయి. వ్యవసాయ రంగం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కొంత మార్పు చేయడానికి ప్రయత్నాలు చేశారు. Chandrababu Naidu గారు అది చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీ పథకాలు విచ్చలవిడిగా పంపిణీ చేశారని ఆ రోజున మాట్లాడుకున్నాం. కానీ అతను పంపిణీ చేసిన రేషన్ కార్డు బేస్ మీద పంపిణీ చేయడం జరిగింది, కనీసం పేదల కన్నా. కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత Chandrababu Naidu గారు ఫ్రీ బస్ కావచ్చు, లేకపోతే ప్రైవేటీకరణ కావచ్చు, ఇవన్నీ పేదలతో సంబంధం లేకుండా విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నారు. నిన్న సంఘటన, తిరుపతిలో జరిగినటువంటి సంఘటన, మీడియా TDP అనుకూల మీడియా ప్రసారం చేయటం కృష్ణమూర్తి గారిని బీసీ వర్గాలకు ఏ విధంగాని, ఇవన్నీ పరిశీలించిన తర్వాత కూటమి ప్రభుత్వం TDP పార్టీలో నేను ఏదైతే ఆశించి పార్టీలో జాయిన్ అవటం జరిగిందో అవి పూర్తిగా నెరవేరలేదు, నెరవేరవు అని క్లియర్ కట్గా అర్థమైంది. అందుకు నేను ఈ రోజున TDP పార్టీకి నాతో పాటు మా కుటుంబ సభ్యులు ఏడు ఏడుగురు TDP సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాము సోషల్ మీడియా వేదిక ద్వారా. దీనిని పార్టీ పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, అలానే టీటీడీ బోర్డు మెంబర్ జంగా కృష్ణమూర్తి గారు అందరికీ ఈ సమాచారం సోషల్ మీడియా వేదిక చేరవేస్తున్నాను. ఇప్పటి వరకు నేను ప్రజా సమస్యల పట్ల పోరాటం సాగిస్తూనే ఉంటున్నాను. నేను ఏ రాజకీయ పార్టీకి అనుసంధానంగా ఉన్న ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూనే ఉన్నాను. నేను రాజీనామా చేసింది కేవలం TDP పార్టీకే కానీ ప్రజా సమస్యల మీద పోరాటానికి కాదు. ప్రజా సమస్యల మీద నా యొక్క పోరాటం నిరంతరంగా కొనసాగుతుందని తెలియపరుస్తూ రాబోయే రోజుల్లో నా నిర్ణయం ఎటువైపు వెళ్తుందన్నది ఆలోచించి అడుగేస్తానని చెప్పేసి.